బాబీ గారు స్వామి శరణం అయ్యప్ప.
ఉత్తరాంధ్ర స్వామి ఆ సన్నిధిలో గోపాలపట్నం ప్రాంతంలో శ్రీ సదరం అప్పలనాయుడు గారు మా తాతగారి నుంచి మా నాన్నగారు కూడా అప్పల నరసింహం గారు, వారి తర్వాత నేను మా ఇలవేల్పైనటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి గారి గరిడీతో కాలినడకన వెళ్ళేటువంటి ఒక సాంప్రదాయం ప్రతి గ్రామంలోగా పూర్వపు గ్రామాలు ఈ ఉత్తరాంధ్రలో అయితేనేమి, ముఖ్యంగా విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో ఈ తోడపెద్దిని దైవంగా భావిస్తూ పూజిస్తూ అక్కడ ఈ గరిడీ సంప్రదాయాన్ని అనేక సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తాతల నుంచి నేటి వరకు నేను కూడా ప్రతి సంవత్సరం కాలినడకన గోపాలపట్నం నుంచి అప్పన్న స్వామిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీ, ఒక సంప్రదాయం. అందులో మా పార్టీ శ్రేణులందరూ కూడా, కార్యకర్తల నాయకులు కూడా ఒక సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు. వీరితో పాటు కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ కలిసి ఆ పూర్వపు సాంప్రదాయాల్ని కొనసాగించడమే కాకుండా మా ఇష్టదైవం, మా కులదైవమైనటువంటి ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ద్వారా అందరూ కూడా మన ప్రాంతంలో సుఖ సంతోషాలతో ఎలాంటి ఆపదలు వచ్చినా, హుదూద్ గాని కరోనా గాని ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు ఆదుకుంటారు అనేటువంటి ఒక నమ్మకం. అలాంటి స్వామికి మేము ప్రత్యేకంగా ఈ సంప్రదాయం అంటే నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు వేరుగా ఉన్న ఈ సంప్రదాయం అనేటువంటిది, ఈ గరిడీ సంప్రదాయం అనేటువంటిది వారు ఆ ట్రెడిషన్ కానీ, ఆ సాంస్కృతిక కార్యక్రమాలతో కానీ, వారి పద్యాలతో కానీ, వారి పాటలతో కానీ, ముఖ్యంగా ఆ స్వామిని కొలుస్తూ ఉండేటువంటి పూర్వపు భాషలో ఉండేటువంటి పాటలు అవి ఇప్పటికీ కూడా వాటికి అర్థాలు అయితే ఈ జనరేషన్ తెలియదు. కానీ వారు అవన్నిటి కూడా వారి పద్య రూపంలో వాళ్ళకు కూడా ముత్తాతల నుంచి వచ్చినటువంటి కల్చర్ వాళ్ళు తర్వాత కాలంలో వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో వాటిని ఈరోజు కొనసాగిస్తూ ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఇది తరతరాలుగా ఇది అందరూ కూడా పాటిస్తూ జనరేషన్ సంస్కృతి, ఆ ట్రెడిషన్స్ కనుమరుగవుతున్న తరుణంలో వాటిని కొనసాగించడం మేము ఒక బాధ్యతగా భావిస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఏ విధంగా అయితే తాతగారి దగ్గర నుంచి కానీ లేదంటే నాన్నగారి తాతగారి దగ్గర నుంచి కూడా ఆనవాయితీగా సింహాచలం కొండ మీదకి గరిడీతో పాటు నడకదారిని ఇక్కడి నుంచి ఇంటి నుండి నడుచుకొని వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఒక ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాలుగా దశాబ్దాలుగా కూడా వస్తా ఉంది. ఈ రోజు అదే ఆనవాయితీని అదే ఏదైతే ఎప్పటి నుంచో పెద్దలు చూపించిన మార్గంలో మళ్ళీ ఈ రోజు బంధుమిత్రులు అదే విధంగా శ్రేయోభిలాషులు అందరితో పాటుగా వెళ్ళి ఆ సింహాద్రినాథుని ఆశీస్సుల్ని అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఇందులో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.